నువ్వు రహస్యమైనటువంటి ఒక గదిలోనికి వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా నువ్వు చేసినటువంటి నీ బ్రతుకుని జాగ్రత్తగా పరిశీలించుకున్నప్పుడు అది చెడు బ్రతుకు కనుక అయితే ఒక్కొక్క చెడు పని కొరకు నువ్వు ఏడవాలి, ఒక్కొక్క చెడు బ్రతుకు కొరకు నువ్వు కన్నీళ్లు విడవాలి. అయ్యా, ఇంతటి పనికి మాలినటువంటి వ్యక్తినయ్యా నేను, ఇంతటి దొంగ వ్యక్తినయ్యా నేను, కనికరము లేనటువంటి వ్యక్తినయ్యా, నా అన్నల తమ్ముళ్ళు చూస్తేనే ఓర్చుకోలేనటువంటి వ్యక్తినయ్యా, నా తల్లికి నా తండ్రికి కూడా నేను భోజనం పెట్టలేనటువంటి వ్యక్తినయ్యా, నా కుటుంబమే దాన్ని దూరం పెట్టేసి నా స్వార్థాన్ని చూసుకున్నటువంటి వ్యక్తినయ్యా, ఇలాంటి పనికి మాలినటువంటి వ్యక్తిని నిజంగా నా మనస్ఫూర్తిగా అడుగుతున్నా, నేను చెడిపోయినటువంటి వాడిని, నేను పాడైపోయినటువంటి వాడిని, నేను ఒక దొంగను, నేను ఒక వ్యభిచారిని అని నీ హృదయ అంతరంగాల్లో నుంచి గనక నువ్వు ప్రభువుని క్షమాపణ అడిగినట్లయితే, అది అనగా నీకున్నటువంటి వ్యాధి, అది ఏ వ్యాధి అయినా, నీకున్నటువంటి వ్యాధి ఇక మరణానికే సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, నా ప్రభువు గనక నీ ప్రార్థన, నీ కన్నీటితో చేసినటువంటి ప్రార్థన గనక క్షమిస్తే నిన్ను ఏ అపాయము కూడా నీ ప్రాణం మీదకి రానివ్వడు. అనుకో మాకు, నేను ప్రార్థనలోకి వెళ్ళినప్పుడు నేను ఒక్కనే కదా ప్రార్థన గదిలోకి వెళ్ళేది అని అనుకో మాకు. ఇక్కడ ఏమనుందో తెలుసా? చదువుతున్నాను చూడండి. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న, ఏమంటున్నాడు? రహస్యమందున్న నీ తండ్రికి, అనగా నువ్వు ప్రార్థనా గదిలోనికి వెళ్ళిన తరువాత నీ కాడికి ముందే ఆయన సిద్ధంగా కాసుకొని ఉంటాడు అక్కడ. ఏంటి? నువ్వు ప్రార్థనా గదిలోనికి వెళ్ళక ముందే నీ కాడికి ముందే ఆయన సిద్ధంగా ఉంటాడు, కానీ నీకు కనపడడు. తలుపులు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. రహస్యమందున్నటువంటి నీ తండ్రి నీ ప్రార్థనకు ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఇస్తూ ఉంటాడు. అయితే ఈరోజు ప్రార్థన అని దేవుని మందిరానికి వస్తున్నటువంటి వారు వినాలి. ప్రభుతోటి ప్రార్థన చేయడం కొరకు వెళుతూ ఉన్నప్పుడు నీ కాడికి నా కాడికి, అనగా మనం ప్రార్థన చేద్దామని ఆలోచన మనలో పుట్టినప్పుడు, ఆ ఆలోచన పుట్టిన తర్వాత ప్రార్థనకి వెళ్తాం చూసావా, నీ కాడికి నా కాడికి ముందే ఆయన ఆ గదిలోనట నీ ప్రార్థన నా ప్రార్థన వినటానికి ఆయన సిద్ధంగా కూర్చొని ఉంటాడు. ఏమంటున్నాడు? రహస్యమందున్న నీ తండ్రి ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. అర్థమవుతుందా? అనగా ప్రార్థన చేస్తున్న ప్రతి వ్యక్తికి కూడా ప్రతిఫలం దక్కుతుంది. ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి దేవుడు ఆలకిస్తాడు. ప్రార్థన చేస్తున్నటువంటి వారు ఎవరైనా, ఏ కులానికి చెందినటువంటి వారైనా, ఏ మతానికి చెందినటువంటి వారివైనా, ఎలాంటి ధనికుడివే అయినా, ఎలాంటి పేదవాడివే అయినా, నువ్వు ప్రార్థన గనక చేస్తే నీ కాడికి ముందే ఆయన కూర్చుంటాడు నీ ప్రార్థన వినడం కొరకు. అయితే ఏం చేయాలి తెలుసా? ప్రార్థనకు వెళ్ళేటప్పుడు భయముతో నువ్వు వెళ్ళాలి. ప్రార్థన చేయడానికి వెళుతూ ఉన్నప్పుడు భయముతోటి, వణుకుతోటి, ఆశతోటి, ఇక్కడ నా ప్రభు నా కోసం నన్ను చూస్తున్నాడే, ఇక్కడ నా ప్రభు నా స్వరాన్ని వింటున్నాడే, ఇక్కడ నా ప్రభు నా మాటలు వింటున్నాడే అని నువ్వు ఆశతోటి, ఆనందముతోటి గెంతులు వేస్తూ నా ప్రభుతో నేను మాట్లాడాలని ఆశతో నువ్వు ఉండాలి. నా ప్రభు స్వరాన్ని నేను వినాలి అని ఆశతో నువ్వు ఉండాలి. నా ప్రభు నా స్వరాన్ని వినాలి, నాకు నా ప్రభుకి మధ్యలో ఒక చక్కటి సహవాసం ఏర్పడాలి అని ఆశతో నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా నీ ప్రార్థన అందరి ప్రార్థన నెట్టిపడేసినా కూడా నిజమైనటువంటి ప్రార్థన చేసేటటువంటి వారి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. కాబట్టి ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ఏ సమస్యల మధ్యలో నువ్వు వెళుతున్నావో, ఇదిగో ఈ విధంగా నువ్వు వెళ్ళు నీ గదిలోనికి, ఈ విధంగా నువ్వు వెళ్ళు, ఒంటరిగా వెళ్ళు. అప్పుడు ఖచ్చితంగా నా దేవుడు నిన్ను క్షమిస్తే, మళ్ళీ చెప్తున్నా, అది ఎలాంటి మరణకరమైనటువంటి వ్యాధి అయినా, మరణకరమైనటువంటి సమస్య అయినా దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి వారిలో ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీలో నీ పాపిష్టి పనులు ముఖ్యమా, లేదా నీలో ఉన్నటువంటి కుదరనటువంటి రోగం ముఖ్యమా? నీలో ఉన్నటువంటి చెడు బుద్ధులు ముఖ్యమా, లేదా నీలో ఉన్నటువంటి మరణానికి సిద్ధంగా ఉన్నటువంటి రోగం ముఖ్యమా? నీ పాపిష్టి పనులు వదులుకుంటే ఈరోజు రాత్రే నా ప్రభు నిన్ను ముట్టుతాడు. నీ పాపిష్టి పనులు గనక నువ్వు దేవునికి చెప్పి విడిచిపెడితే మరణానికి దగ్గరగా ఉన్నటువంటి నిన్ను ఖచ్చితంగా బ్రతికిస్తాడు, సజీవంగా నిలబెడతాడు అనే సంగతి మర్చిపోవద్దు.